ఒక అమ్మాయిని ఎంచుకునే ముందు మీరు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు. మీ జీవితాన్ని మెరుగుపరుస్తుందా లేక తగ్గిస్తుందా అనే విషయాన్ని మీరు చూసుకోవాలి. ఆమె మీలో ఉన్న ఉత్తముని బయటికి లేవదీయడానికి సహాయం చేసి మీకు అన్ని విషయాల్లో సహకరిస్తుందా లేదా అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఆమె నమ్మకమైందా కాదా అనే విషయం మీరు తెలుసుకోవాలి. ఏ బంధంలోనైనా నమ్మకమే పునాది. కాబట్టి ఆమె మాటలు ఒకలాగా పనులు ఒకలాగా ఉన్నాయా, లేదంటే పనులకు మాటలకు సంబంధం ఉందా లేదా అనే విషయాన్ని మీరు చూసుకోవాలి. అప్పుడు ఆమె మీకు నమ్మదగిందా కాదా అనే విషయం తెలుస్తుంది. ఇంకొకటి వచ్చేసి ఆమె మీ భవిష్యత్తును అర్థం చేసుకుంటుందా లేదా, మీ కెరియర్ గురించి ఆమె కూడా ఆలోచిస్తుందా లేదా, కెరియర్లో ముందుకు పోవాలని ఎలా ఆలోచిస్తుంది, మీకు ఎలాంటి సహాయం చేస్తుంది ముందుకు పోవడానికి, నీ లక్ష్యాలను ప్రోత్సహిస్తూ కెరియర్లో నిన్ను ముందుకు తీసుకెళ్లే వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ లైఫ్లోకి తీసుకురావడం కరెక్టే. ఇంకొక విషయం వచ్చేసి ఆమెతో మీరున్నప్పుడు ఆమె సంతోషంగా ఉంటుందా లేదా, లేక డ్రామాలు చేస్తుందా, టెన్షన్స్ ఏమైనా పడుతుందా, మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ అబద్ధాలు చెప్తుందా, అన్ని నిజాలే చెప్తుందా అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. అన్ని నిజాలే చెప్పినట్టయితే ఆమె మీకు సరైన వ్యక్తే అవుతుంది. కాబట్టి నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి ఆమె మీ విలువను గౌరవిస్తుందా లేదా అనే విషయం చూసుకోవాలి. మీ అభిప్రాయాలని, మీ కలలను, మీ ఆశయాలను ఇవన్నిటిని ప్రోత్సహిస్తుందా లేదా, మీ లక్ష్యాల వైపు, మీ కెరియర్ వైపు మిమ్మల్ని ప్రోత్సహిస్తూ అడిగేస్తుందా లేదా, ఆమె సంతోషంగా ఉంటూ మిమ్మల్ని సంతోషంగా ఉంచుతూ మీతో నమ్మకంగా ఉంటూ మీ భవిష్యత్తును అర్థం చేసుకొని మీ కెరియర్ వైపు మిమ్మల్ని నడిపించినప్పుడు ఆమె మీకు సరైన వ్యక్తి అనే తెలుసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మీ లైఫ్ను మెరుగుపరుస్తుందా లేదా లేక తగ్గిస్తుందా అనే విషయాన్ని మీరు చూసుకోవాలి. సెకండ్ వచ్చేసి ఆమె మీకు నమ్మకమైందా, నమ్మదగిందా కాదా అనే విషయం మీరు చూసుకోవాలి. థర్డ్ వచ్చేసి ఆమె మీ భవిష్యత్తును అర్థం చేసుకొని మిమ్మల్ని కెరియర్ వైపు నడిపిస్తుందా లేదా చూసుకోవాలి. ఫోర్త్ వచ్చేసి ఆమెతో ఉన్నప్పుడు ఆమె మిమ్మల్ని సంతోషంగా ఉంటూ ఆమె కూడా సంతోషంగా ఉంటుందా లేదా చూసుకోవాలి. ఫిఫ్త్ వచ్చేసి ఆమె మీ విలువలను గౌరవిస్తుందా లేదా, మీ ఆశయాలను ఆశలను అన్నిటిని గౌరవిస్తుందా లేదా అని చూసుకోవాలి. ఈ అన్నిట్లో కరెక్ట్గా ఉంటే మాత్రం మీ లైఫ్కు తగ్గ పార్ట్నర్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు ఒక అమ్మాయిని ఎంచుకునేటప్పుడు ఈ విషయాలన్నీ ఖచ్చితంగా చూసుకోవాలి. ఇవన్నీ ఏవి చూసుకోకుండా మీ లైఫ్ పార్ట్నర్ను మీరు ఎంచుకున్నారనుకో, తర్వాత బాధపడేది మీరే.